ఈరోజు మళ్ళీ సత్య గారు స్వాతి నాయుడు గారి పైన కేసు అయితే పెట్టడం జరిగింది. అసలు ఎందుకు పెట్టారు, ఏం జరిగిందో ఒకసారి కనుక్కుందాం వాళ్ళ మాటలోనే. నమస్తే అండి, అసలు ఏం జరిగింది?
స్వాతి నాయుడు అనే పబ్లిక్ ప్రాస్టిట్యూట్ అందరికీ తెలుసు కదా.
అందరికీ తెలుసు, మీ టీంలోనే ఉండే, మీతో చాలా ఫ్రెండ్లీగా ఉండేది. అప్పుడు మంచిది మేము మార్చినామని మీరు మాట్లాడారు, మరి ఇప్పుడు ఎందుకు మీరు ఇలా అనాల్సి వస్తుంది?
ఆమెను మా టీంలోకి తెచ్చింది నేను కాదు, ఉప్పల్ బాలు తీసుకొచ్చిండు.
ఓకే,
రుచి చూపిస్తా అనే వంటల ప్రోగ్రాంలో పెట్టిండు. అప్పుడు మా కాలు వేల మీద పడి నేను ఇంతకు ముందులా కాదు, ఇంతకుముందు సెక్స్ వర్క్ చేసుకుని బతికేదాన్ని, ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు చేసుకున్నాను, భర్త ఉన్నాడు, పాప ఉంది, నేను గౌరవంగా బతుకుతున్నాను అని చెప్పి ఏవో సొల్లు కబుర్లు చెప్పి మా దగ్గరకు వచ్చింది. మేము నమ్మేసాం. నేను అసలు కరిగిపోతా కదా, కర్పూరం నేను.
మీరు అందరినీ నమ్మండి, అందరితో కరిగిపోండి, అందరి మీద కేసులు కూడా పెట్టండి లాస్ట్కి.
అయితే ఏమైందంటే మా టీంలో పెట్టుకున్నాం. పెట్టుకున్నాక ఆమెకి నేను కొన్ని చెప్తున్నాను, అక్కడికి వెళ్ళొద్దమ్మా, ఇక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్తే నీకే కాదు టీంకి కూడా ఎఫెక్ట్ వస్తుంది, ఇక్కడికి వెళ్తే మాకు కూడా చెడ్డ పేరు వస్తుందని కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టిన. ఇక్కడ ఇక్కడ పెట్టినా ఒప్పుకుంటున్నా నేను. అంటే ఒక టీంలో ఒక టీం హెడ్గా నేను చెప్పిన, ఆమె వినడం లేదు. ఎప్పటిలాగానే ఆమె పబ్బులకి వెళ్ళి వాళ్ళని వెళ్ళి గోకి ఇంటికి తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ బోరబండలో ఆమెకు ఒక ఇల్లు ఉంది, అగ్గిపెట్టంత ఇల్లు. కింద ఇంట్లో వాళ్ళ ఆయన ఉంటాడు, పై రూమ్ షూటింగ్లు అని చెప్పి వాళ్ళు వీళ్ళు తీసుకెళ్ళిపోద్ది గోకున వాళ్ళందరూ. ప్రాంక్ షూట్ ఉంది, ఇంటర్వ్యూలు ఉన్నాయని చెప్పుకొని వాళ్ళతో వ్యభిచారం చేసుకుని డబ్బులు సంపాదించుకుంటుంది. మేము అదే చెప్పినాము, ఇవి నువ్వు మానుకుంటేనే మా టీంలో ఉంచుతాము, లేకపోతే ఉంచమమ్మా. మాకు కూడాను సోషల్ యాక్టివిస్టుల నుంచి, మహిళా సంఘాల నుంచి, మహిళల నుంచి విపరీతంగా ఫోన్ కాల్స్, మెసేజ్లు అన్నీ వస్తున్నాయి. ఆమెకు మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఆమె ఒక పబ్లిక్ ప్రాస్టిట్యూటు, ఇండియాలో సెక్స్ అనేది ఇల్లీగలు, సెక్స్ అంటే అదే వ్యభిచారం అనేది. అలాగే ఫోన్ వీడియోస్ తీసి పోస్ట్ చేయడం కూడా క్రోమ్లో అది కూడాను ఇల్లీగలు. అలాంటి వ్యక్తికి ఆ వ్యక్తి మీద ఆల్రెడీ కంప్లైంట్లు ఉన్నాయి. కరాటే కళ్యాణ్కి కూడా కంప్లైంట్ ఇచ్చింది ఆమె మీద.
ఓకే, ఇంతకుముందు మనం ఒకసారి వచ్చినప్పుడు మచ్చ ఇష్యూ అయినప్పుడు మీరు మాట్లాడుతూ వచ్చారు, స్వాతి నాయుడు ఒకప్పుడు ఉండే కానీ ఇప్పుడు అలా లేదు, మారిపోయింది, మేము మార్చేసాము అన్నారు. మీరు
మార్చేసాం అనలేదు, మార్చుతుందాం అన్నాను, మా ఛాన్స్ ఇస్తామన్నాను, ఛాన్స్ ఇస్తామన్నాను, నేను ఛాన్స్ ఇస్తామన్నాను.
మార్చినామన్నారు. నేను ఆ వీడియో ప్లే చేస్తాను,
అయితే మాకు వస్తున్నాయి అనమాట. మీకు అది వినిపిస్తా చూడు,
మీరు నాకు పంపించండి, నేను డిస్ప్లే చేస్తాను ఇక్కడ వాళ్ళకి.
లేదు ఇక్కడ కూడా వినిపించాలి.
అండ్ ఇందులో ఇంకో క్వశ్చన్ ఏంటంటే,
ఉండి విని వినిపించు, let me.
మీకు అలాంటి చెత్త చెత్త వ్యక్తులతో మీరు పరిచయం. vizag saty గారు, మీరు పెద్ద పెద్ద వ్యక్తులతోటి పరిచయాలు ఉన్నాయి, సినీ యాక్టర్ సినీ యాక్టర్లతోటి, ఆ పెద్ద పెద్ద యాక్టర్ యాక్టర్లతోటి మీకు పరిచయాలు ఉన్నాయి. సుమన్ టీవీ తోటి కూడా మంచి మంచి పరిచయాలు ఉన్నాయి. ఆ రోజు పెద్ద పెద్ద వ్యక్తులు మరణించినప్పుడు కూడా అక్కడ మంచి పెద్ద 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 ప్రెస్ మీట్లు పెడుతున్నారు మీరు. మరి అలాంటప్పుడు స్వాతి నాయుడు లాంటి ఒక పోర్న్ స్టార్ తోటి.
ఆ గలీజు శాస్త్రులు చేసే వాళ్ళతోటి మీకు అవసరమా చెప్పండి? ఆ స్వాతి నాయుడు తల్ పిల్లకు పాలిచ్చేటప్పుడు కూడా ఆ సోషల్ మీడియాలో పెడుతుంది, యూట్యూబ్ లో పెడుతుంది. అలాంటి చెత్త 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 వ్యక్తులతోటి మీకు అవసరమా చెప్పండి? ఆ మేము అప్పుడు నేను కరాటే కళ్యాణ్ కలిసి మేము సైబర్ క్రైమ్ లో కేసు వేసినాం ఏసీపీ ప్రసాద్ సార్ దగ్గర. కేసు వేస్తే గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కేసు అది రన్నింగ్ లో ఉంది. అది అట్లా మీరు ఇక నుంచైనా మీరు మారతారని కోరుకుంటున్నా. మారకపోతే మీ మీద గిట్ట కేసులు పడతాయి. వైజాగ్ సత్య గారు, ఇప్పుడు మేము వదిలే వదిలే ముచ్చటే లేదు.
విన్నావు కదా. ఇప్పుడు ఇప్పుడు ఈయన సతీష్ అని ఒక సోషల్ యాక్టివిస్టు, అలాగే మహిళా సంఘాలన్నీ మాకు విపరీతంగా చేస్తుంది.
హ్మ్.
నేను తప్పే చేశాను, ఆమెను మా టీంలో పెట్టుకుని నేను తీసుకురాలేదు, ఉప్పల్ బాలు తీసుకొచ్చాడు. ఉప్పల్ బాలు ఫ్యామిలీ అని ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటే అందులో కూడా యాడ్ చేశాడు. తప్పైతే చేశాము మేము, ఎందుకంటే ప్రాస్టిట్యూట్లకి, దొంగలకి, హంతకులకి ఇవ్వకూడదు ఛాన్స్. కానీ మా నేను మారిపోయానని సొల్లు కబుర్లు చెప్పి ఆమె వచ్చి మా గ్రూప్లో జాయిన్ అయ్యింది. అయినా కానీ ఆమె మారడం లేదు, అందుకే మేము బయటకు గంటేస్తాము. ఎవరికైనా ఛాన్స్ ఇస్తాం, కొన్ని రోజులు చూస్తాం కదా.
ఓకే.
ఆ మా గ్రూప్లోకి వచ్చి కూడా ఒక వన్ ఇయర్ అవుతుంది అనమాట.
హ్మ్.
ఆమె ఇంకా ఇంకా గ్రూప్లో నుండి బయటకు వెళ్ళిపోయినాక ఆమె పిచ్చి ఎక్కిపోయి గ్రూప్లో ఎంతమంది ఉన్నారు అంతరి మీద ఎలిగేషన్స్. ఈయన ఉన్నాడు ఆకాష్ పేరు, ఈయన మీద ఎలిగేషన్స్, నా మీద ఎలిగేషన్స్, ఉప్పల్ బాలు మీద ఎలిగేషన్స్, ఈ మీద ఎలిగేషన్స్, ఇక ఉషా అని ఈ మీద ఎలిగేషన్స్, ఎవరిని వదలలేదు మా టీంలో.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
చందు అని యూట్యూబ్ ఉన్నాడా, vijju goud ఉంటాడు, ఆయన మీద ఎలిగేషన్స్, ప్రతి ఒక్కరి మీద ఎలిగేషన్ చేస్తుంది.
హ్మ్.
మేము నేనట బ్రోకర్నట, వీళ్ళందరితో బ్రోకరిజం చేయిస్తున్నానట. పిచ్చి పిచ్చిగా నోటుకి ఏదో వస్తుంది మాట పిచ్చి ఎక్కుతుంది. ఇంకా మేము వదిలేస్తే ఆమెను ఎవరు డేకర్ కదా, ఎవరు పట్టించుకోరు కదా.
ఓకే.
మరి అవకాశాలు మాతో తిరగడం వల్ల ఆమెకి ఏమి ఇజ్జత ఇజ్జత వచ్చింది.
ఓకే.
ఆమెని వంటల ప్రోగ్రాంలో పెట్టాము, ఎన్నో షూటింగ్లకి, పెళ్ళిళ్ళకి, పేరెంటకాలకి, రీసెంట్గా పెద్ద భాష షోలో పెట్టి మాతో తిరగడం వల్ల ఆమె గౌరవం వచ్చింది. ఇప్పుడు మేము వదిలేసామంటే ఇంకా ఆమెను ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకుంటారు?
హ్మ్. ఓకే. సో, తను ఇన్‌స్టాలో రీ ఒక హ్మ్.
అదేనా మరి రీజను మేము ఎందుకు ఆమె వదిలేసామంటే ఇదే. కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్ పెట్టాము, ఆమె వినలేదు. ఆమె వృత్తి ప్రవృత్తి చెప్తాను.
హ్మ్.
స్వాతినాయుడు చరిత్ర చాలా మందికి తెలియదు, ఇప్పుడు నేను చెప్తా వినండి. స్వాతినాయుడు అనే వ్యక్తి విజయవాడకు చెందిన వ్యక్తి, ఓకేనా. ఆమె హైదరాబాద్ చిన్న వయసులో వచ్చింది. నేను ఇంజనీరింగ్ పాస్ అయ్యాను, ఎంబీఏ పాస్ అయ్యాను అంటది, అంతా సొల్లు.
హ్మ్.
ఆమె ఏమీ పాస్ అవ్వలేదు, ఆమెకు చదువే లేదు అసలు, ఏం చదువుకుందో కూడా నాకు తెలియదు. ఆమె ఇక్కడికి వచ్చి పబ్బులు అన్నీ తిరిగేదనమాట. ఎక్కడ బేగంపేట పబ్బులు, తర్వాత బంజారా హిల్స్ పబ్బులు, జూబ్లీ హిల్స్ పబ్బులు, తర్వాత గచ్చిబౌలి పబ్బులు, ఫిలిం నగర్ పబ్బులు, కోకాపేట పబ్బు తిరిగి అందరినీ నాకేసింది.
హ్మ్.
అందరితో వ్యభిచారం చేసి నాకేసింది. వ్యభిచారం చేసింది కాక ఆ వీడియోస్ అన్ని న్యూడ్ వీడియోస్ ఇవన్నీ కూడాను క్రోమ్లో కూడా పెట్టి నేను ఏదో ఫేమస్ అన్నట్టు బిల్డప్లు కొట్టుకుంది. బేగంపేటలో ఒక వ్యక్తితో పరిచయం పెంచుకుంది, డీజే. ఆయన్ని నా ఆయనకు మందు పెట్టేసింది, ఏకం తలకి మందు పెట్టేసి వాళ్ళ తల్లిదండ్రుల నుండి విడగొట్టేసింది. ఆయన్ని పెళ్లి చేసుకుంది, ఒక కూతురుని కూడా కనింది. ఇప్పుడు ఏం పోయే కాలం, ఇంకా ఎందుకు ఆ వృత్తిలో ఉండాలి? ఇప్పుడు కూడా ఇంకా పబ్బులకి వెళ్ళి మగాళ్ళు అక్కడ గోక్కుంటూ తీసుకొస్తుంది. ఉప్పల్ బాలుకి తనకు కూడా గొడవ అయింది.
ఉమ్.
మొన్న మధ్య మేమంతా ఒక రెస్టారెంట్కి వెళ్ళాం, ఉప్పల్ బాలు నేను మేమంతా, ఈయన కూడా ఉన్నాడు.
ఓకే.
అక్కడ ఉప్పల్ బాలు వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు, ఆయన బాగా రిచ్, కారులో వచ్చాడు, గోల్డ్ అది అంత ఉంది. ఇప్పుడు ఆయన గోకుతుంది.
హాయ్ చెప్పలేదు అని చెప్పింది కదా రికార్డులో.
అప్పుడు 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 ఉప్పల్ బాలు కోపమయ్యాడు, అది మంచిదే కాదు, అది అది పెద్ద ప్రాస్టిట్యూట్, అది మొత్తం నేను నాకే కాదు నీ ఆస్తులన్నీ లాగేసుకోగలదు అన్నాడు కదా, అన్నాడు లేదా అని వార్నింగ్ ఇచ్చాడు.
అన్నాడు అన్నాడు.
ఉప్పల్ బాలు మీద కూడా ఇప్పుడు చెప్తుంది, ఉప్పల్ బాలు నాకు పదివేలు బేరం పెట్టాడు. అమ్మా నీకు మేము బేరం పెట్టడం ఏంటి తల్లి, నువ్వు రాయలసీమలో, ఆంధ్రాలో, తెలంగాణలో ఎంతమంది మగాళ్ళు ఉన్నారో అందరిది చీకేసావు నువ్వు. ఇంక ఎవరున్నారు, బ్యాలెన్స్ ఎవరున్నారు, పెండింగ్ ఎవరున్నారు, అది నేను అనేది.
ఓకే, ఇప్పుడు మీరు అన్నారు కదా తనకి ఇట్లా మాట్లాడింది వేరే వాళ్ళతో, ఉప్పల్ బాలు మాట్లాడొద్దని చెప్పాడని చెప్పేసి.
అవును చెప్పాడు.
ఇదే వీడియో క్లిప్ నేను మీకు ఒకటి పంపించాను కదా, అందులో తను క్లియర్ గా ఉప్పల్ బాలు గారే మెన్షన్ చేశారు, నేను అలా ఏం చెప్పలేదు తనకి నీ గురించి అని చెప్పేసి కూడా అంటూ వచ్చారు కదా.
అవును,
హాయ్ చెప్పలేదు, నువ్వేం మాట్లాడలేదు, జస్ట్ హాయ్ అంటే జస్ట్
ఏం ఉప్పల్ బాలు భయపడుతుండొచ్చు, నేనైతే భయపడను అన్నాడు లేదు ఆ రోజు.
ఇప్పుడు కొన్ని ఉంటాయి
ఈయనే ఉన్నాడు, ఉషా నువ్వు కూడా ఉన్నావు కదా, ఉండాగు
అంటే ఉప్పల్ బాలు మాట్లాడింది అబద్ధం అంటారా?
కొన్ని ఉంటాయి కొన్నిటికి అన్ని
నీకు విషయం ఆ రోజు అన్నాడు లేడు ఉప్పల్ బాలు, అన్నాడు లేదు ఉప్పల్ బాలు.
అన్నాడు. ఓకే
అన్నాడు.
అదిగో ఆయన భయపడుతున్నాడు ఏమో, నేనైతే భయపడను.
ఓకే.
ఉప్పల్ బాలు కొంచెం పిరుకోడు, భయపడుతుంటాడు.
భయం అన్.
నేను పదివేలు చీకానని ఆమెగా చెప్పింది. మా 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 ఆయన మా ఆయన మా అమ్మని పడేశాడు అనింది. సొంత తల్లిని, తండ్రిని, తమ్ముణ్ణి, మొగుడిని అందరినీ తిడతావు, మమ్మల్ని తిట్టమంటే ఎవరు నమ్ముతారు జనాలు?
అన్ని తెలిసి ఆమెను దగ్గర తీయడమే తప్పు మీది ఫస్ట్ ఆఫ్ ఆల్.
మా టీంలో తీసుకొచ్చింది ఈయన, ఈ మహానుభావుడే, ఈయనే తీసుకొచ్చాడు.
నేను చెప్తాను, నేను తీసుకురాలేదు. ఒక కూరగాయలు మాది నిన్న వంటల రోజు నువ్వు రుచి చూపెట్లా పిలిచాను.
రుచి చూపిస్తా,
పిలిచినప్పుడు ఒక రోజు షూట్ చేసి చేసినప్పుడు నువ్వు ఎందుకు ఇంటికి రోజు పొద్దున ఎనిమిది అయిన తర్వాత సత్య రూమ్కి వస్తావు, ఎందుకు పిలుస్తారు సత్య? నేను అన్న షూట్ వరకు వచ్చింది వెళ్ళిపోయింది. తర్వాత నెక్స్ట్ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుతున్నప్పుడు నువ్వు ఎందుకు రానిచ్చావు ఇంటికి?
ఆమె వచ్చి అవకాశాలు అడుగుతుంది బాలు
డైలీ నీ ఇంటికి వస్తుంది కదా, మా ఇంటికి అయితే రాలేదు కదా.
వస్తున్నాను, అదే నేను చెప్పాను, నాదే తప్పు అని చెప్పినాను.
డైలీ నీ రూమ్కి వస్తుంది, వీడియోలు చేస్తుంది. రోజు సాయంత్రం అయితే పార్క్ పోతారు, వీడియోలు చేస్తారు. నేను ఏ రోజు ఆమెతో వీడియోలు చేయను. ఏమంటే ఉప్పల్ బాలు నా దగ్గర వీడియోలు చేయడు, దూరం వెళ్ళిపోతాడు, వీళ్ళందరూ చేసుకుంటారు, నన్ను దూరం పెడతారు. అవును నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మా ఫ్యామిలీ వాళ్ళు నన్ను తిట్టారు.
అవును
ఒక వీడియో చేస్తే మా చుట్టాలు తిట్టారు, నువ్వు మనిషివా, నిన్నే ఒక డిఫరెన్స్గా అంటుంటే నువ్వేందిరా అందరు చిల్లరపు కూడా మా ఇంట్లో వాళ్ళు నన్ను ఆపరేషన్ చేశారు. అప్పుడు నేను ఇక సత్యత తప్ప వీడియోలు ఎవరు చేయొద్దని చెప్పి బయట నేను లేడీస్తో కూడా వీడియోలు చేయను ఎక్కువ శాతం.
అవును,
ఎందుకంటే ఇగో ఇది నా బెస్ట్ ఫ్రెండ్, దీని వీడియో పెట్టమని కూడా నేను పెడతాను. ఎందుకంటే ఏ టైం ఏమైతే తెలియదు, ఆమె ఎవరు, వీడియో ఎందుకు పెట్టావు, రేపటి మీకు ఏమైనా ప్రాబ్లం అయితే నీ దాంట్లో ఎందుకు ఉందని అలాంటివి జరుగుతా అని చెప్పి నేను బయట లేడీస్తో వీడియోలు చేయను. నాకు లేడీస్ అంటే నచ్చదు. స్వాతి నాయుడు అడిగితే నా గురించి చేయమని. సత్యం మంచోడు కావట్లేదు, ఏంటంటే కొంచెం ఆవేశం. నేను అన్న సత్య వద్దా ఆమె మీ ఇంటికి రానీకు వద్దు సత్య అంటే వినలేడు. పోన్లే పోన్లే అని జాలు చూపిస్తాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరిని జాలు చూపిస్తాడు. తర్వాత ఏం చేస్తారు, ఇట్లా పెడతారు. మన్ మంచి రోజులు సత్యను ఊసుకుంది, తిండి తినబెట్టాడు, బండి మీద డ్రాప్ చేశాడు, సంకనాక రా స్వాతి నాయుడు మనం ఈ ఫంక్షన్కి వెళ్దాం, ఇలా రెడీ అయ్యిరా అలా రెడీ అని చెప్పాడు. ఇప్పుడు ఈయననే బ్యార్ చేయబట్టే అంటే మంచిగా ఉన్నప్పుడు ఎవరైనా బాగుంటారు. చిన్న గొడవ అయిందంటే
ఆబ్వియస్లీ ఎవరైనా అలానే.
ఎవడైనా అట్లే.
అమ్మ మెయిన్ రీజన్ నేను చెప్తాను తల్లి సౌమ్య. మెయిన్ రీజన్ ఏంటంటే మాకు ఆల్రెడీ బాలుకు కూడా తెలుసు ఆ సంగతి. మాకు ఏంటంటే సోషల్ యాక్టివిస్టులు, మహిళా సంఘాలు విపరీతంగా మాకు కాల్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. ఆమె మీద కేసులు ఉన్నాయి, చాలా నడుస్తున్నాయి, ఆమె ఒక పబ్లిక్ ప్రాస్టిట్యూట్, ఆమెకు మీరు ఎట్లా ఎంకరేజ్ చేస్తారు? అసలు మన ఇండియాలో ఈ సెక్స్ వర్క్ అనేది ఇలా వీడియోలు తీసి క్రోమ్లో పెట్టడం అనేది ఇల్లీగలు. ఇది అమెరికా కాదు, ఆస్ట్రేలియా కాదు, ఆమె అమెరికా ఆస్ట్రేలియా చేసుకోమనండి. అట్లాంటి దానికి నువ్వు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నావని నాకు ఇష్టం వచ్చినా తిడుతున్నారు లేదా, వాళ్ళు వీడియోలు పెడుతున్నారు లేదా? అందుకోసం మేము ఆమెను దూరం పెట్టామమ్మా. దూరం పెట్టడంతో ఆమెకు ఇప్పుడు అవకాశం లేక పిచ్చెక్కిపోయి మా టీం అందరిని వదలకుండా వరలక్ష్మిని కూడా క్యారెక్టరైజేషన్ చేస్తుంది, ఉషాని కూడా చేస్తుంది, ప్రతి ఒక్కళ్ళు ఉప్పల బాలుని చేస్తుంది.
ఉమ్, ఉమ్. అవును, విన్నా నేను అది.
ఉప్పల్ బాలు నేను బేరం పెట్టామట, నా రూమ్లో ప్రాస్టిట్యూషన్ అవుతుందట, కుర్చీ తాత కట్ట నేను ఇలా ఎక్స్పోర్ట్ చేశానంట ఒక వీడియోలో చెప్తుంది. ఆయన అరవై ఐదు ఏళ్ళు నాకు తండ్రితో సమానము, ఆయన అలాంటి గలీజ్ క్యారెక్టర్ నాది, తప్పు కదా అట్లా మాట్లాడొచ్చా?
మీరు కూడా ఉన్నారు కదా ఆ రోజు ఆమె మాట్లాడినప్పుడు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుందా అసలు. నిజంగా నాది పొరపాటు ఒప్పుకున్నా, మీడియా పరంగా ఒప్పుకున్నా. అలాంటి పబ్లిక్ ప్రాస్టిట్యూట్ని, అలాంటి బ్రోతలు ముండని తీసుకొచ్చి టీంలో పెట్టడము నాది తప్పు, నేను చెంపలేసుకుంటున్నాను.
ఆల్రెడీ ఇది మీ థర్డ్ టైం అనుకుంటా. ఒకసారి aggipettamacha ఇష్యూ అయింది, తర్వాత కుర్చీ తాత ఇష్యూ అయింది, ఇప్పుడు మళ్ళీ ఈమె.
వాళ్ళందరిది ఓకే అమ్మా, వాళ్ళందరిది ఓకే, వాళ్ళందరిది మేము గొడవలు అవుతాయి, ఇప్పుడు టీడీపీలో గొడవలు అవుతాయి, రిజైన్ ఇస్తారు మళ్ళీ వస్తారు, వైఎస్ఆర్సీపీలో గొడవలు అవుతాయి తిట్టుకుంటారు మళ్ళీ. అంతవరకు ఎందుకు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తిట్టలేదా? మామకు వెన్నుపోటు పొడిచాడు, పార్టీ లాక్కున్నాడని, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కలిసిపోలేదా?
ఇప్పుడు మీరు మళ్ళీ కలిసిపోతారా?
అలాగే ఆమెను మాత్రం కలం, లైఫ్లో మాత్రం కలం, కలము కలము కలము.
మీడియా పరంగా చెప్తున్నారు, మళ్ళీ కలిస్తే మాత్రం అప్పుడు కామెంట్స్ వస్తాయి.
ఈ కేసు వేరు, ఆ కేసు వేరమ్మా. ఈ కేసు ఎందుకు కలం అంటున్నామంటే నాకు ఎవరు అగ్గిపెట్టి మార్చుతో నువ్వు ఫ్రెండ్షిప్ చేసామని అడగల, ఏ సోషల్ యాక్టివిస్ట్ కానీ ఏ మహిళా సంఘాలు కానీ, అలాగే కుచితాతో ఎందుకు గొడవ పడుతున్నామని అడగల.
ఉమ్, అవును.
ఈ విషయం నాకు పబ్లిక్ నుండి అబ్జెక్షన్ వస్తుంది, విత్ ప్రూఫ్స్ ఉన్నాయి.
ఓకే.
త్వరలో మహిళా మండలి కూడా ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, అట్లా లేరంట, తాళం వేస్తుందట.
ఉమ్,
మహిళా మండలి వాళ్ళు, సోషల్ యాక్టివిస్టులు అందరూ మీడియా పరంగా వెళ్తారు, ఆమెను బజార్లోకి మాత్రం లాగుతారు.
ఓకే.
అది అది ఈరోజు కేసు అనేది నేను పెట్టలేదు, వరలక్ష్మి అనే అమ్మాయి పెట్టింది, నేను తోడుగా మాత్రం వచ్చాను.
ఓకే. ఉమ్,
వరలక్ష్మి ఉషాన్ని చాలా ఘోరంగా తిడుతుంది, మహిళలను కూడా చూడకుండా.
ఉమ్.
వాళ్ళు బ్రోతలోళ్ళు, వాళ్ళు ఇలాంటి వాళ్ళు, నువ్వు బ్రోతలు దాను, వాళ్ళు కాదు.
అంటే అందరు కలిసి పప్పులకి వెళ్ళేవాళ్ళు, వెళ్ళేంత మాత్రం క్లోజ్ ఉంది దాంట్లో తిట్టడం కరెక్ట్ కాదు కదా.
ఈమెను కూడా ఎంత ఘోరంగా తిడుతుంది.
ఏమైంది అసలు ఇది?
మాట్లాడు,
ఓకేనా ఇప్పుడు హెల్త్ ఓకేనా? ఉమ్.
పడిపోయింది బాబు పరిస్థితి.
అదే నాకు
ఏం చెప్పాలి అర్థం కావట్లే.
అసలు ఏమన్నది, ఎందుకు ఇంతగానో ఇప్పుడు కింద పడిపోయేంత ఎందుకు?
నేను బ- చెప్పలేకపోతున్నాను.
మాట్లాడవే నీ సంబంధం ఇది.
నేను
మెల్లగా చెప్పు.
ఆ అమ్మాయి ఎలా మాట్లాడుతుందంటే ఒక లంజిలా మాట్లాడుతుంది. నేను ఒక అదో ఆ అమ్మాయి చేసేది మాకు అంటగడుతుంది.
ఉమ్.
నేను ఎప్పుడు ఎప్పుడు కూడా తన్నే ఏ విధ మన మీడియాకి వెళ్ళినప్పుడు కూడా ఇట్లా అడిగితే కూడా నేను ఎప్పుడు కూడా దాని గురించి బ్యాట్గా మాట్లాడా. తనకు ఆ పరిస్థితి సిచ్యువేషన్లో తన బా తన ఒళ్ళు తనకు పెట్టుబడిగా పెట్టుకుని ఇచ్చేసుకుని తప్పించి ఆ ఎవరినైతే నాశనం చేయలేదు. మమ్మల్ని ఎప్పుడు కూడా తనతో తిరుగుతాం కానీ మమ్మల్ని ఎప్పుడు ఆ బ్యాడ్గా ఎప్పుడు మాట్లాడలేదు అని కూడా నేను ఇంటర్వ్యూలో కూడా చెప్పి ఒక వీడియో తీసి తను కూడా పెట్టా.
ఫోన్ మాట్లాడిందట కదా మీతో, వీడియో ఎందుకు కొలాబ్ చేశారని?
కొలాబ్ ఇప్పుడు అన్న చాలా వీడియోస్ పెడతాడు నాకు, అన్ని కొలాబరేట్ చేయమంటాడు దీనికన్నా నాకు కానీ అట్లా కొలాబ్ చేసాం. కానీ మా అన్నదాన్ని చేసి నేను ఎంకరేజ్ చేయలేదు, ఏ విషయంలో కూడా ఎంకరేజ్ చేయలే.
ఉమ్. మీతో ఫోన్ మాట్లాడి ఏమన్నది తను మరి?
మీరు అప్పుడు మామూలుగానే మాట్లాడింది. నేను అన్నా ఇప్పుడు మనందరం ఒక టీము రూమ్లో తలుపేసుకుని పద్ధతిగా లోపల మాట్లాడుకోవాలి అంతే తప్పించి అన్న బయటవాడు కాదు నువ్వు బయటదాని కాదు, ఇద్దరు రచ్చ చేసుకోవద్దు, ఎందుకు వచ్చింది లొల్లి, నీకు ఎందుకైనా కేసు పెట్టి వెళ్ళి అంత కథం అయిపోద్ది.
హ్మ్.
మీడియా దాకా వెళ్ళి వీడియోస్ పెట్టి అక్కడెక్కడ రచ్చ రచ్చ చేసుకోవద్దు, అక్కడ పోతే నీ పరువు పోతుంది, ఇక్కడ మా అన్న అన్న పరువు పోతుంది, అవసరమా అనేసి మాట్లాడా.
హ్మ్.
ఇంకొకసారి కేసు పెడితే వేరే వాళ్ళు ఎవరు సత్యాన్న ఇలాగ అనడం పెట్టి అంతే తప్పించి ఎందుకు ఈ లొల్లి పంచాయతీ నేను అడిగిన. అడిగేసాక కులభేషణ, ఆ కులభేషణ చూసి మేము కూడా లంజలం అని పెట్టేసింది. ఇప్పుడు మేమిద్దరు కూడా లంజలం అని పెట్టేసింది.
మేము లంజలు అని పెట్టేసి పేర్లు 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 పెట్టి అన్నీ పెట్టి ఆ పెద్ద బాస్ షోలో అది చేసి ఎవరితో అప్పుడు వీడియో కాల్ అంటే నేను ఇరవై నాలుగు గంటలు మళ్ళీ ఎవరితో మాట్లాడుకుని వెళ్ళి చందుని ఎత్తుకొస్తుంది. చందు అసలు అసలు ఆ రోజు నాతో మాట్లాడాడు చందు రావు అక్కడ
నువ్వు నాకు నువ్వు మాట్లాడుకో, నన్ను
నువ్వురా. ఆ రోజు బాలు అన్నీతోనే ఉన్నా నేను. ఆ షో జరిగిన అన్ని రోజులు
వీళ్ళందరినీ పెట్టింది నేనే కదమ్మా, కంటెస్టెంట్లు పెట్టింది నేనే. కానీ ఆమె మాత్రం గంట గంటకి మిస్ అయిపోతుండేది, బెడ్లో ఉండేది కాదు.
ఓకే.
ఆ ఫామ్ హౌస్ ఓనర్లతోని, ఆ ఫామ్ హౌస్ ఓనర్ల ఫ్రెండ్స్తోని బయటికి వెళ్ళిపోతుండేది, వస్తుండేది.
మమ్మల్ని అంటుంది,
మాకు ఆల్రెడీ తెలుసు కదా ఆమె వ్యభిచారం వ్యభిచారం చేస్తుందని.
మమ్మల్ని నన్ను ఎలా బ్యాట్ చేస్తుంది, మిస్ అయింది నన్ను, మమ్మల్ని ఎలా బ్యాట్ చేస్తుంది, మమ్మల్ని బ్యా ఇప్పుడు
ఏమే గంట గంటకి మిస్ అయ్యేది కదా అడుగు. మాకు ఆమె క్యారెక్టర్ తెలుసు కాబట్టి వదిలేసేవాళ్ళు. వీళ్ళు మాత్రం వాళ్ళ ప్లేస్లోనే పండుకొని ఉండేవారు. కానీ ఇప్పుడు వీళ్ళని బ్యాడ్ చేస్తుంది.
ఒక విషయం అండి,
ఆమెకు ఒకటే క్వశ్చన్ అడుగుతాను, గంట గంటకి నువ్వు ఎక్కడికమ్మా వెళ్తున్నావు ఫామ్ హౌస్లో? ఒక ఒంటి గంట అప్పుడు చూస్తే లేదు, మూడప్పుడు చూస్తే లేదు, మళ్ళీ నాలుగున్నర ఐదుకి వచ్చేది, బయటికి వెళ్ళిపోతుండేది, వ్యభిచారం చేసుకునేది వస్తుండేది. కానీ అవన్నీ మేము గుండెల్లో పెట్టుకున్నాం. మాకు మహిళా సంఘాల నుంచి, సోషల్ యాక్టివిస్ట్ నుంచి అబ్జెక్షన్ వస్తున్నాయమ్మా, మా మీద కూడా కేసులు వేస్తామంటున్నారు.
అయినా.
కావాలంటే సోషల్ యాక్టివిస్టులు కూడా మేము ఇంటర్వ్యూకి పిలుస్తాము, మహిళా సంఘాలు కూడా పిలుస్తాము, నువ్వు దయచేసి ఇంటర్వ్యూస్ తీసుకో.
రెండో
అందుకోసం మేము కట్ చేసాం. కట్ చేయడంతో ఆమె ఇప్పుడు మా మీద రెచ్చిపోతుంది.
రే రేపొద్దున్న ఏమి జరిగినా తనకే, రేపొద్దున నేను ఉన్నా చచ్చిపోయినా ఒకవేళ సూసైడ్ చేసి చచ్చిపోయినా తనకే. ఎందుకంటే నేను ప్రాణం పోయినా పరువు పోతే బతకలే, తిండి తిప్పలేపని ఉంటా, కానీ పరువు పోతే మాత్రం బతకలేను.
హ్మ్.
ఎందుకంటే నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, కొడుకుల కోసం ఎంత దూరం వచ్చి అన్నింటిలో ఫైట్ చేసి సగం కుంగిపోయి నా పిల్ల కోసం బతుకుతుంటే నన్ను ఇలాగని చెప్తే
సర్లే బాధపడకు, మేమంతా లేమా మీ పిల్లలకు తోడుగా, వదిలే.
ఏది నవ్వుతున్న పిల్లల పరిస్థితి నా పరిస్థితి. ఆ అమ్మాయి ఎంత అసహ్యంగా పెట్టిందో తెలుసా?
ఇంకో
చూసా. చూసా. పోనీ.
ఇంకొక విషయం అండి, నా పేరు సాయి దేవరకొండ, నేను విజయవాడ నుంచి వచ్చాను. నా బెస్ట్ ఫ్రెండ్ తను.
హ్మ్.
ఈ వీడియో చూసుంటూ వచ్చాడు.
మేము ఇద్దరం కలిసి సినిమాలో నటించాము, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాము.
హ్మ్.
కానీ ఈ అమ్మాయి పది మందికి హెల్ప్ చేసే రకమే కానీ ఒకరి దగ్గర ఒక రూపాయి కూడా తీసుకుని ఎరగదు. అసిమెంట్ది ఈ అమ్మాయి మీద బ్లైండ్ చేసి ఇట్లా చేయటం అనేది కరెక్ట్ కాదు. స్వాతి నాయుడు గారు, మీ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఏం చేసినా కానీ మీకు ఏమైనా బయట ఉంటే చూసుకోండి. ఈ అమ్మాయి జోలికి వస్తే మాత్రం మీకు మర్యాద ఉండదని చెప్పి మీకు వార్నింగ్ ఇస్తున్నాను. ఇంకొకసారిగాన ఈ అమ్మాయి మీదకి వస్తే మాత్రం చాలా బాగుండదు. నేను విజయవాడ నుంచి వచ్చాను తన కోసం. తన బాధలు ఏంటో ఏమండి,
ఇప్పుడు ఏమని కేసు పెట్టారు? కేసు ఏమని పెట్టారు ఇప్పుడు?
కేసు తనని బ్యాట్గా మాట్లాడుతుంది అని చెప్పేసి తను ఎందుకు అలా చేసింది, తను చేసిన తప్పేంటో చూపించాలి, దాని గురించి కేసు పెట్టాము. వాళ్ళు సాయంత్రం ఏడు గంటలకు పిలిపించి మాట్లాడతామని చెప్పారు. మరి పిలిపించి ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు అనేది సాయంత్రం ఏడు గంటల దాకా వెయిట్ చేయాల్సిన విషయం. కాకపోతే ఏంటంటే ఇది ఇంకొకసారి రిపీట్ అవ్వకూడదు అని చెప్పేసి కేసు పెట్టాం, కానీ లేకపోతే మేము పెట్టేవాళ్ళం కాదు. ఇప్పుడు ఇది ఒక్కటే జరిగింది, రేపొద్దున ఇదే అలుసుగా తీసుకుని ఇంకొకటి రావచ్చు, అందుకని రాకూడదు అని చెప్పేసి
ఇది ఇదే ఇదే పెద్దది కదరా, ఇదే పెద్దది కదరా, ఇంకా దీనికంటే జరిగింది ఏముందిరా?
ఇంకా జరగకూడదు.
ఇప్పుడు నీకు ఏం కావాలని కోరుకుంటున్నావు? ఒకవేళ ఆమె వచ్చి నేను తప్పు చేశానని ఆమె ఒప్పుకుందే అనుకో, మిమ్మల్ని తిట్టడం కరెక్ట్ కాదని ఒప్పుకుందే అనుకో, ఇంకా మీరు ఆమె నుంచి ఏం కోరుకుంటున్నారు?
ఆమె నుంచి ఇంకేం కోరుకుంటా ఇప్పుడు? అది అలా మాట్లాడద్దు. రేపు పొద్దున్న అది ఎంతమంది చూస్తారో, మా ఇంట్లో నా పిల్లలకి ఏంటో, నా పిల్లలు ఇదే ఏంటి అసలు.
ఏమి కోరుకోవటం కాదండి, ఏమి కోరుకోవటం, ఏమి కోరుకోవట్లేదు,
ఇప్పుడు తనకు శిక్ష పడాలని కోరుకుంటున్నారు అయితే?
అమ్మ, మేము వదిలేసిన సోషల్ యాక్టివిస్టులు, మహిళా సంఘాలు వదలవు, వాళ్ళు వాళ్ళ ఇంటికి కూడా వెళ్తామంటున్నారు.
శిక్ష పడాలని.
ఈ అందరూ అంతసేపు మాట్లాడి ఈయన మాట్లాడతాడు చెప్పు. ఈయన కూడా మా టీంలో మెంబరే, ఈయన కూడా దూషిస్తుంది.
కానీ కాదమ్మా, నాకు అర్థం, నా పర్సనల్ విషయాలు ఆమెకి ఎందుకు నాకు అర్థం కాదు. నేను ఎవరితో తిరుగుతానో, కార్లో తిరుగుతానో, బస్సులో తిరుగుతానో, లేకుంటే బండి వేసుకుని తిరుగుతా, మీకు ఎందుకు నాకు అర్థం కావట్లే.
మీకు విషయం చెప్ప, ఏ రోజు కూడా ఈడు నా friend, nine years friend Saira Rangasthalam, ఇద్దరు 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 వీళ్ళకన్నా కూడా వీళ్ళ ఫ్రెండ్స్ నాకు ముందు నుంచే ఫ్రెండ్స్.
సరే.
ఓకే.
ఏ రోజు కూడా స్వాతి గురించి పబ్లో కూడా నాకు తెలియదు, పబ్కి వెళ్తాను అబద్ధం ఎందుకు, అక్కడ ఎవరైనా ఎక్స్ట్రా చేస్తే కొడతా. ఏ రోజు కూడా స్వాతి ఇట్లా అని ఏ రోజు ఏ మీడియాలో కానీ ఎప్పుడైనా ఎప్పుడైనా చెప్పానా? మీడియాలో కూడా నన్ను చాలా బీభత్సంగా అడిగారు, అమ్మాయి తిరుగుతూ నువ్వు కూడా అదే క్యారెక్టర్ అడిగితే నేను ఏడ్చాను, మీడియా ముందు ఏడ్చా. మొన్న బెర్లక్ గురించి మాట్లాడితే మీడియాలో ఏడ్చిన. నేను తను ఎప్పుడు ఇప్పుడు కూడా నేను బ్యాడ్ అంటలే, ఎందుకంటే తన ఇది కోసం తను వెళ్ళిపోతుంది, తన పర్సనల్ విషయాలు మన అడిగితే సరిపోం. అది ఎవరైనా సరే ఏళ్ళు చిబితా తన ఒళ్ళు తన ఇష్టం. కానీ తన బ్యాడ్ అని చెప్తున్నా కానీ కులభేష పెట్టిన పాపానికి మమ్మల్ని ఎందుకు బ్యాట్ చేయడం, మమ్మల్ని ఎందుకు ఇచ్చేయడం? మీకు నా వీడియోలు చూడండి, చాలా మందికి ఎక్కడైనా యాక్సిడెంట్లు అయినా ఎవరికైనా కిడ్నీ పేషెంట్, మనం రీసెంట్గా కిడ్నీ పేషెంట్ వీళ్ళ వీళ్ళ ఫ్రెండ్ అనమాట. దాని గురించి మేము వైజాగ్ దాకా రూపాయి తీసుకోకుండా అమ్మాయి కోసం ఎక్కడెక్కడ దాకా వెళ్ళి మాట్లాడు. ఆ వీడియో కూడా తను పెట్టమంటే పెడతాడు. నేను ఎక్కడైనా అమ్మాయిలకైనా అబ్బాయి ఏదైనా నష్టం జరిగింది దాంట్లో చూడొచ్చు, వెళ్తా.
వరుడు టీవీ ఛానల్లో.
కానీ నేను పది మందికి హెల్ప్ చేస్తుంటే నా రూపాయి ఎవరికైనా పెడతాను, కానీ ఎవరి దగ్గర రూపాయి. స్వాతి కూడా పబ్బుకి వస్తుంది అనుకో, తన డబ్బులు ఏ రోజు తీయదు. అక్కడ ఏమైనా కొనుక్కున్నా సరే అక్కడ కూడా బిల్లు కూడా నా ఇంటికి పంపించింది. బిల్లు ఇదిగో నాకు ఫుడ్ బాగాలేదని చెప్పినా అప్పుడప్పుడు నాకు ఎక్కువైంది అనుకో, అప్పుడప్పుడు ఇంటికి వచ్చేస్తా. ఇంటికి వచ్చేస్తే నా బిల్లు కూడా తెల్లారిక నాకు పంపిస్తే నాకు అవసరం లేదని చెప్పి బిల్లు కొట్టేసా, స్వాతి కొట్టేసిన. నేను తన నుంచి ఒక రూపాయి కూడా ఎప్పుడు ఆశించలేదు. తను ఒక బెస్ట్ ఒక ఫ్రెండ్లా అనుకున్నాను. ఎందుకంటే తనను తోసేయడం మంచిది కాదు, తను చేసిన తప్పు తను ఉంటుంది. ఏ రోజు మమ్మల్ని అట్లా చేయవా వాడు ఇలాగే వాడు ఇలాగే వెళ్తావా అని ఇప్పుడు ఏ రోజు నన్ను అడగలే. కానీ నా బాధ ఏంటంటే నన్ను ఒక చెప్పలేకపోతున్నా, అట్లా చేసింది, నేను అది తట్టుకోలేకపోతున్నా.
కాదమ్మా, మంచి మంచి వాళ్ళకే అర్థం కావట్లే. ఆమె ఏమైనా పత్తి శిరోమనో మాకు తెలీదు. ఇప్పుడు ఆమె నన్ను గెలకనికి చాలాసార్లు ట్రై చేసింది, మళ్ళీ నేను ఇంతవరకు ఎప్పుడు కమిట్ కాలేదే. ఎవరికంత అవసరం పట్టిందమ్మా, ఎవడి లైఫ్ వాళ్ళకు ఉంటుంది. ఏం దాన్ని కమిట్ కానీ అదేమైనా పెద్ద అందగత్తేనా లేకుంటే ఇంకోట? ఎన్ని రోజులు నేను టాపిక్ ఎత్తలే, మూడు రోజుల నుంచి జరుగుతుంది గొడవ.
నేను కూడా పట్టించుకోలేదు.
మొన్న సర్ది చెప్పినాం, సర్ది చెప్పి సత్యతో మాట్లాడి వాళ్ళతో మాట్లాడి డేట్ తెప్పించాం వీడియోలు రెండు. మరుసటి రోజుకి ఏం జరిగిందో నాకు తెలీదు, గొడవ అయింది. గొడవ అయినాక నా వీడియో పెట్టిన తర్వాత నేను ఇట్లా పర్సనల్ తిరుగుతాను, ఇట్లా వాళ్ళతో మాట్లాడుతాను. అంటే ఇప్పుడు నేను యాక్టింగ్ యాక్టింగ్ చేస్తుంటా, సో ఎవరితో అయినా అమ్మాయిలతో అందరితో మాట్లాడాలి తప్పదు మనకి. యాక్టింగ్ వంద మందితో మాట్లాడదాం.
యాక్టింగ్ అంటే యాక్టింగ్ చేసే వాళ్ళందరూ ఇక అదే పనిలో ఉంటారా? ఇంకేం ఉండదా?
అంటే ఆమె ఆమె చేసేది అదే పని.
అంటే పది మందితో మాట్లాడతాం, దానికి కూడా తప్పని ఇట్లా చేసుకుంటా పోతే కరెక్టేనా అసలు? ఎవరిని ఇట్లా చేస్తారని?
బాగా చేసా. వీడియో పెట్టాలా ఏమైనా? యాక్టింగ్ వీడియో, అదే అదే యాక్టింగ్ వీడియో పెట్టాలా?
ఓకే సార్, నేను కన్క్లూజన్ ఇచ్చేస్తాను.
ఓకే.
ఆమె మా టీంలో ఉన్న వాళ్ళందరినీ తిడుతుంది, ఒక్కళ్ళని వదలకుండా అందరినీ మొత్తం
హ్మ్.
తిడతామంటే మా వాళ్ళు తిట్లు అనుకో, తిట్లు కూడా కాదయ్యి, లే లే బూతులు కూడా కాదు, లేనిపోయిన అన్ని సూసైడ్ సూసైడ్ చేసి చచ్చేలా చేస్తుంది.
బూతులు బూతులు
ఉరేసుకొని సావాలా లేకపోతే పురుగు బంతే సావాలా? ఏం మాట్లాడుతుందా ఆమె? అదేమన్నా తిడతామంటారు అట్లని? లేనిపోయిన అబద్ధాలు లేస్తుంది. ఉన్నా సరే ఎవడ ఆమె అంతలా చేసినా సరే భరించలేకపోతుంది. మేము ఎలా భరించాలి?
మరి మనుషులం కాదు చెప్పు.
మేము మనుషులం కదా, మాకు ఆత్మాభిమానం ఉండదా?
పేర్లు ఎత్తి మరి మా ఇద్దరు పేర్లు ఎత్తింది. ఆయన చాలా కొలాబరేషన్ చేస్తాడు.
మేము ఒకవేళ ఏదైనా సూసైడ్ చచ్చినా ఆమెదే బాధ్యత. మేమైతే మాకు ఇది మా ఇంటి దాకా వెళ్ళింది అనుకో, నేను ఏం చేసుకున్నా తెలీదు. తన ఇంటికి వెళ్ళిన తన ఇల్లు నాకు అంటే ఇంటి ఇంటి దాకా వెళ్ళాను, కానీ ఇంట్లోకి ఎప్పుడు వెళ్ళలే. నేను తన ఇంటికి వెళ్ళలేదు, నా ఇంటికి తన కాకి వెళ్ళలే. ఎందుకంటే నేను ఆ లిమిట్లో నేను ఉన్నా. ఒకవేళ నా ఇంటికి తీసుకెళ్తే నా ఇంట్లో కూడా తను పడుకున్నానని చెప్పుద్దేమో. నా ఇంటికి తీసుకెళ్ళ కూడా మంచి ఇచ్చింది ఈరోజు చెప్తున్నాను నేను. నేను ఎవరింటికి కూడా ఇప్పుడు నాలుగు మా అన్న నేను ఎప్పుడు తీసుకెళ్ళలేదు. నేను అన్న నేను ఎప్పుడైనా తీసుకెళ్ళాను, ఎవరైనా ఇంటికి తీసుకెళ్ళానా?
హ్మ్.
నా లిమిట్లో నేను ఉంటా. మా ఫ్రెండ్ ఈయన కూడా ఎప్పుడు తీసుకెళ్ళలే, కానీ అది కూడా తీసుకెళ్తే ఇంకేం చెప్తున్నావు అసలు? అసలు నా పర్సనల్ విషయాలు చేయడానికి నువ్వెవరు? నా పర్సనల్ విషయాల్లో నేను ఏ రోజు కూడా ఇట్లా జరిగింది అట్లా జరిగింది ఎప్పుడు షేర్ చేసుకోలే. ఎందుకు ఇట్లా మాట్లాడింది నాకు అర్థం కావట్లేదు. మాట్లాడతాం కూడా కాదు, లేనిపోయిన నేస్తుంది. చూసి ఏ అమ్మాయి మీద ఏ అమ్మాయికి వేయకుండా వేయకుండా మాటలు మాట్లాడుతుంది. ఒక ఆడదానికి ఆడదానికి చిత్రం అంటే ఇదేనా చెప్పండి?
హ్మ్.
నాకు ఇది న్యాయం కావాలి. నేను అందుకే కేసు పెట్టా.
ఓకే. ఇప్పుడు ఏం న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
ఆ అమ్మాయి వచ్చి ఇది తప్పు అయిపోయిందని మీడియాలో చెప్పాలి. నేను అన్నీ ఓకే అయ్యాక అప్పుడు నేను అప్పుడు కేసు తీసుకుంటా. అప్పుడు దాకా నేను కేసు తీసుకోను.
ఫస్ట్ అని
ఇప్పుడు అలా కొలాబరేషన్ చేస్తా
కళ్ళు తిరుగుతున్నాయి,
నిజంగా ప్రామిస్గా చెప్తున్నా నేను.
అంతగా స్వాతి నాయుడు తిడుతున్నాడని కూడా మాకు తెలియదు అన్నయ్య.
తెలియదు, కళ్ళు తిరుగుతున్నాయి.
నేనే షేమ్ అయిపోయాను.
మేమేదో కొలాబరేషన్ ఇచ్చాడు చేసేసాం అంతే.
విజయవాడ ఈవెంట్ తీసుకెళ్తే ఆ ఈవెంట్ ఈవెంట్ వాళ్ళు ఏం చేశారంటే మాకు ఫోన్లు చేశారు, ఆమె వస్తే మీరు కూడా రావద్దని.
తెలిసింది కొలాబరేషన్ చేసాం. ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి.
ఓకే.
దానికి అన్నిటికీ ఆమె ఫీల్ అయిపోతుంది. మాలాగా ఆమె ఎలాగవుతుంది చెప్పొక మాట. ఉప్పల్ బాలు గారు వచ్చారు, రా బాలు.
బాలుగారు రండి మీరు కూడా.